కల్లూరులో ఉద్రిక్తత నెలకొంది. విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐ హరితపై కాంగ్రెస్ నాయకుడు దాడి చేశాడు. తల్లాడ మండలానికి చెందిన కాంగ్రెస్ వర్గీయులకు చౌదరి హోటల్ సిబ్బందికి మధ్య వాగ్వాదం నెలకొంది. ఇరు వర్గాలకి సర్ది చెప్పే క్రమంలో రాము అనే కాంగ్రెస్ నాయకుడిపై ఎస్ఐ చేయి చేసుకున్నారు. వెంటనే ఎస్ఐ హరితని రాము బలంగా నెట్టివేశాడు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. రాముతో పాటు అతని అనుచరుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏంది?
మనం విజువల్స్ లో చూస్తున్నాం, విధి నిర్వహణలో ఉన్న మహిళా పోలీస్ పైన దాడి చేస్తున్న దృశ్యాలు. Khammam జిల్లా కల్లూరులో జరిగింది ఈ ఘటన. విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐ హారికపై కాంగ్రెస్ నాయకుడు దాడి చేశాడు. అయితే తల్లాడ మండలానికి చెందిన కాంగ్రెస్ వర్గీయులకి అలాగే ఓ హోటల్ సిబ్బందికి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదాన్ని సర్ది చెప్పేందుకు ఆ క్రమంలో అక్కడికి రాము అనే కాంగ్రెస్ నాయకుడు రావటం జరిగింది. అయితే పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా ఉండటంతో మహిళ ఎస్ఐ హరిత కాంగ్రెస్ నాయకుడు రాముపై చేయి చేసుకున్నారు. ఆ దృశ్యం మనం స్క్రీన్ లో చూస్తున్నాం. దాంతో ఒకసారిగా ఆ రాము అనే కాంగ్రెస్ నాయకుడు మహిళా ఎస్ఐని నెట్టివేయటం జరిగింది. విధి నిర్వహణలో ఉన్న ఓ మహిళా ఎస్ఐపై ఈ విధంగా దాడి చేయటం ప్రస్తుతం సంచలనంగా మారింది. దీంతో అక్కడ కాస్త ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రాముతో పాటు అతని అనుచరుల్ని కూడా పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు.
ఏంది? ఏమో మరి మీకేముందో నాకు తెలవదు. ఏంది? ఏమో మరి మీకేముందో నాకు తెలవదు. ఏంది? ఏమో మరి మీకేముందో నాకు తెలవదు. ఏంది? ఏమో మరి మీకేముందో నాకు తెలవదు.
చొక్కాలు దింపిన వాళ్ళు ఏం చేస్తారు మేడం? ఆగండి రా, నా చొక్కాలు నా చేతిలో వదిలేయండి. ఆగండి రా, వదిలేయండి, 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 వదిలేయండి.
మేడం.
ఏం కాదు, ఏం కాదు, మేము వస్తాం. మేము వస్తాం మేడం, మీకెందుకు?
ఏముండదు, ఏముండదు.
నీకెందుకు మేడం?